హాయ్ అండి, welcome back to our channel. ఇది సండే ఆఫ్టర్నూన్ అండి. సో లంచ్కి నేను క్యాబేజీ కూర, పప్పు, అట్లానే నిమ్మకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. సో క్యాబేజీ అట్లానే పప్పు కుక్కర్లో పెట్టి గ్రైండర్లో దోశ పిండి, ఇడ్లీ పిండి వేస్తున్నాను. సో వీకెండ్ కదండి, మండే స్టార్ట్ అయిందంటే ఇంకా హర్రీ బర్రీగా ఉంటుంది. సో మనకి ఈ ఇడ్లీ పిండి, దోశల పిండి ఆర్ లైక్ లైఫ్ సేవర్స్ అనమాట. ఇవి లేక ఇవి లేకపోతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి ఈ వీక్ అని రోజు ఆలోచించుకోవాలి. సో అక్కడ గ్రైండర్ వేసాను, ఇక్కడ నా కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి. తీసి నేను క్యాబేజీని తిరామాత వేస్తున్నాను. క్యాబేజీ కొంచెం వెరైటీగా చేశానండి, ఏం లేదు, పచ్చిమిరపకాయలు, అల్లము, అట్లనే కొబ్బరి పేస్ట్ చేశాను అనమాట. ఆ పేస్ట్ని తిరామాత వేగినాక మరి ఏదైతే అల్లం, పచ్చిమిరపకాయ, కొబ్బరి పేస్ట్ ఉందో అది వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కుక్ చేసుకున్న క్యాబేజీ యాడ్ చేసి పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకుంటే చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. సో జనరల్లీ క్యాబేజీ అనగానే అంత ఇష్టపడరు, బట్ క్యాబేజీ కూడా చేయాల్సిన పద్ధతిలో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని చాలా రకాలుగా కుక్ చేయొచ్చు క్యాబేజీని కూడా. ఇవాళ అయితే one of our favourite variant అనమాట. సో ఇప్పుడు నేను ఉడకపెట్టిన కుక్కర్లో పెట్టిన క్యాబేజీ ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చే వరకు వాటర్ ఓ ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ కాసిని స్ప్రింకిల్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది అంతా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కరేపాకు లేదు నా దగ్గర, లేకపోతే కరేపాకు కూడా వేసేదాన్ని. ఈ కందిపప్పులో కూడా పసుపు, ఉప్పు వేసి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఈ కందిపప్పు ఇలా ఒత్తగా కుక్ చేసినప్పుడు దీంట్లో ఆవకాయ అయినా లేకపోతే ఏ పచ్చడితో అయినా బాగుంటుంది. సో ఇందులో నేను ఏంటంటే నిమ్మకాయ కారం చేస్తున్నానండి, కారం పచ్చడి. డైరెక్ట్గా నిమ్మకాయ పచ్చడి కాదు, జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేశాను. ఒక హాఫ్ డజన్ నిమ్మకాయలు అంటే ఒక ఫైవ్ సిక్స్ లెమన్ తీసుకొని వాష్ చేసి, అంటే నీట్గా వాటర్తో క్లీన్ చేసి కట్ చేసుకొని ఆ జ్యూస్ అంతా కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని నిమ్మకాయ రసాన్ని దీంట్లో నేనేం చేశానంటే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అంతా కూడా తిరామాత వేసుకొని, అలానే మెంతులు ఒక నాలుగు మెంతులు, ఇంగువ అవన్నీ వేసి వేగించి మిక్సీ పట్టి ఆ వచ్చిన కారం ఉంటుంది కదండి, దాన్ని ఈ లెమన్ వాటర్లో లెమన్ జ్యూస్లో కలిపితే ఫెంటాస్టిక్గా ఉంటుంది. ఇది మేమైతే నిమ్మకాయ కారం అంటామండి. మరి మీరు ఎట్లా ఇది మీరు చేసుకుంటారో లేదో నాకు ఐడియా లేదు. ఇది ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే దోశలో కూడా చాలా బాగుంటుందండి. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఇది నచ్చుతుంది. సో ఏం లేదండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, నాలుగు మెంతులు, అలానే ఇంగువ వేసి చక్కగా తిరమతంతా ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టేసేసి ఈ లెమన్ జ్యూస్లో సాల్ట్ వేసి ఈ ఏదైతే పట్టిన ఉందో పచ్చడి పౌడరు అది దాంట్లో యాడ్ చేస్తామన్నమాట.
నేను పెట్టుకోలేదు.
సో ఇప్పుడు నేనైతే లంచ్ సర్వ్ చేసేసుకుంటున్నాను.
స్టోరీస్ ఎవరో చూసా, ఎలా ఉంది సినిమా?
నేను ఎక్కడ చూసా
ఓ my God,
trailer ఒకటే, అదే ఒక హాఫ్ అన్ అవర్ చూస్తున్నట్టున్నా అంతే.
నువ్వు పెట్టుకో సుధా.
పెట్టేసుకున్నా నేను.
ఎమ్మెల్యే రసమయి వెళుతోన్న వెహికల్ మీద ఒక్కసారిగా దాడికి పాల్పడిన దృశ్యాల్ని చూస్తున్నాం.
రసమయ్యా ఎవరది?
ఎంతో ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. డబుల్ రోడ్ నిర్మాణ పనులు చేపట్టాలి అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అయితే లంచ్ అయిపోయిందండి, గ్రైండర్ కూడా అయిపోయింది. ఇడ్లీ పిండి దోశల పిండి వేసేసుకుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వీక్ మొత్తానికి బ్రేక్ఫాస్ట్కి టెన్షన్ ఉండదు. ఇట్లాంటి కంటైనర్లో మూత ఉంటే ఏంటంటే మనకి స్మెల్ అంతా ఫ్రిడ్జ్లోది పట్టకుండా ఉంటుంది. ఇదిగోండి ఇడ్లీ పిండి, దోశల పిండి. ఇంకా ఇది ఈవినింగ్ అరౌండ్ ఫైవ్కి అండి లెమన్ సోడా తాగాలనిపించింది నాకు. సో అందుకని నేను లెమన్ ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి లెమన్ స్క్వీజ్ చేసేసి దాంట్లో సాల్ట్ షుగర్ రెండు యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట సాల్ట్ షుగర్ రెండింటితో. మంచిగా మిక్స్ చేసేసుకొని సోడా సోడా యాడ్ చేశాను. నేను ఎప్పుడు సోడా తెచ్చినా షాప్ ఆవిడ మీరు సోడాతో ఏం చేస్తారు, మీరు సోడాతో ఏం చేస్తారు అని అడిగేవాళ్ళు అనమాట. ఒక టూ త్రీ టైమ్స్ అడిగినాక నేను చెప్పాను అనమాట, మేము సోడా ఇలా లెమన్లో యూస్ చేస్తామండి, లెమన్ సోడా చేసుకుంటాము అని. అంటే ఆవిడ ఓహో అందుకా అని చెప్పి నవ్వుతున్నారు. సో ఇది two glasses of lemon soda చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. కాకపోతే వింటర్ కదా, కొంచెం చూసుకుని తాగండి, కోల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను ఈ డ్రింక్ తాగేటప్పుడు.
రేపు మండే కదండి, ఇంకా మళ్ళీ మండే వీక్ స్టార్ట్ అవగానే మనం అంతా హడావుడి పడిపోతాం కదా. సో నేను మీల్ ప్రెప్ మీద ఒక ఫుల్ వీడియో చేశాను, అది కూడా ఛానల్లో ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఇది ఏం చేశానంటే దోసకాయ పప్పు పప్పు శుభ్రంగా కడిగేసి దోసకాయ ముక్కలు వేసేసి పచ్చిమిరపకాయలు వేసేసుకొని చింతపండు కూడా పెట్టేసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ మనకు కావాల్సిన ఎసరు పోసేసుకుని కుక్కర్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఇంకా ఎక్కువ టైం తీసుకోదు. అలానే వంకాయలను శుభ్రంగా రెండు మూడు సార్లు మంచిగా సాల్ట్ వాటర్లో కడిగి పైన తొడాలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకంతా హడావిడిగా ఉంటుంది కదండి. సో ఈ జిప్లాక్ బ్యాగ్లో స్టోర్ చేస్తున్నాను, పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా మార్నింగ్ నేను ఏం చేయొచ్చు అంటే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసుకొని స్ట్రైట్ అవే ఆ పప్పు గిన్నె కుక్కర్లో పెట్టుకోవడం, ఈ వంకాయల్ని జస్ట్ మధ్యలోకి స్లిట్ చేసుకోవడం, ఫ్రై చేసుకోవడమేనమాట. సో ఈజీగా అయిపోతుంది కదా కుకింగ్ ప్రాసెస్. ఇదిగోండి, ఈ లాక్ చేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనుకోండి, తీసేసి చిన్న చిన్న కట్సే కాబట్టి కట్ చేసేసుకొని ఆయిల్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది కూడా పప్పు డైరెక్ట్గా దీనిలో నీళ్లు వాటర్ పోసేసుకుని వేస్తారు, మన కుక్కర్లో పెట్టేసుకుంటే పప్పు కూడా రెడీ అయిపోతుంది. దోసకాయని కడగడం, కందిపప్పుని కడగడం, వాటిని పైన పీల్ చేయడము, తర్వాత కట్ చేయడము, ఇది ఏమి ఉండదండి. మీకు ఎంత టైం సేవ్ అయిపోతుందంటే ఒక almost fifteen minutes to twenty minutes మీకు టైం సేవ్ అయిపోతుందండి. సో నేనైతే ఏ రోజుకి ఆ రోజు ఇట్లాగా ముందు రోజు కూడా కొన్ని ప్రెప్స్ చేస్తానండి. వీక్ మొత్తానికి ఒకేసారి చేసుకోలేనప్పుడు మనం at least one day before లేదా టూ డేస్ బిఫోర్ మన వల్ల ఎంత అయితే అంత మీల్ ప్రెప్ చేసుకుంటే మన కుకింగ్ ప్రాసెస్ అన్నది ఈజీగా ఉంటుందన్నమాట. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.